కాఫీ ఫ్లవర్స్ అనమాట. ప్రతి కొమ్మకు కూడా ఫ్లవర్స్ ఉన్నాయి చూడొచ్చు. ఇప్పుడే పాలినేషన్ అయ్యి జస్ట్ నిలబడుతున్నాయి, పిందెలు చిన్నవి కనిపిస్తున్నాయి. చూడాలి, కొంచెం టైం పడుతుంది పెద్ద అయ్యేసరికల్లా. అయితే పూత మీద ఉంది కాబట్టి నేను డైలీ వాటర్ అనేది పట్టడం లేదు, దానివల్ల కొంచెం వాడిపోయినట్టుగా ఉంటుంది. పూత టైంలో ఏ మొక్క కూడా వాటర్ ఎక్కువ ఇవ్వకూడదు అనమాట. సో సేమ్ మనకు మల్లెపూలు సన్నజాజులాగా ప్రతి కొమ్మకు కూడా ఉన్నాయి చూడొచ్చండి. దాదాపు ఈ కొమ్మకు ఆల్రెడీ పూసాయి, మళ్ళీ ఇప్పుడు సెకండ్ రౌండ్ అనమాట పూయడం. ఆల్మోస్ట్ ప్రతి కొమ్మకి అయితే వచ్చాయి. మనం అనుకుంటాం కోల్డ్ క్లైమేట్లోనే అనుకుని, బట్ ఇప్పుడు కాఫీ ఏమవుతుందంటే అందరూ వేస్తూనే ఉన్నారు. పాలినేషన్ జరిగి చిన్న పిందెలు కూడా స్టార్ట్ అయ్యాయి, బట్ టైం పడుతుంది పెద్ద అయ్యేసరికల్లా. బట్ బాగుంటుంది అండ్ చూడటానికి కూడా చాలా బాగున్నాయి. ప్రతి కొమ్మకి ఆల్మోస్ట్ ఇదివరకైతే ఒకటే కొమ్మ పూసింది, బట్ ఇప్పుడు మాత్రం అన్నీ పూసాయి. అండ్ చూడటానికి కూడా కాఫీ పూలు అనేవి చాలా బాగున్నాయి అండ్ ఫ్రాగ్రెన్స్ కూడా బాగున్నాయి. సో మనకి కూల్ క్లైమేట్లోనే కాదండి, మనకు కూడా వస్తాయి. అండ్ కాఫీ బీన్స్ నిలబడిన తర్వాత అప్డేట్ అనేది ఇస్తాము. Thank you.